హాయ్ అండి, నమస్తే. నేను మీ Ashwini. Welcome back to Ashu Telugu channel. ఈరోజు వీడియోలో బక్షాలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది వితౌట్ మైదా, అలాగే
వితౌట్ శనగపప్పుతో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం.
ఈజీగా, తొందరగా మరియు టేస్టీగా చేసుకోగలిగే మృదువైన హెల్దీ బొబ్బట్లు. శనగపప్పు గ్యాస్ ప్రాబ్లం వల్ల చాలా వరకు తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. దాని బదులు ఇలా చేసుకొని తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకు భక్షాలు తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. అలాగే కొందరు సర్జరీస్ అయ్యి శనగపిండి తినలేరు. సో ఇలా తినలేని వాళ్ళ కోసం ఈ రెసిపీ అనేది బాగా యూజ్ అవుతుంది. చాలా టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అయ్యారంటే ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా, చాలా మెత్తగా ఉంటాయి.
అయితే లేట్ చేయకుండా ఈ భక్షాలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి?
ఇక్కడ నేను ఒక 2 కప్స్ గోధుమ పిండి అనేది తీసుకున్నాను. అందులో కాస్త సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది.
అలాగే 2 స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుని పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
సో ఇప్పుడు సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకొని పిండిని
మెత్తగా మృదువుగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఇది ఉప్మా రవ్వ. అలాగే ఒక కప్పు నేను పల్లీలు అనేవి తీసుకుంటున్నాను. దీన్ని పౌడర్ లాగా చేసుకొని పెట్టుకుంటున్నాను. అలాగే ఒక 2 కప్స్ అనేవి బెల్లం అనేది తీసుకుంటున్నాను. నేను తీసుకునే క్వాంటిటీకి ఇది సరిపోతుంది. నేను తీసుకున్న దానికైతే ఇది సరిపోతుంది. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. కరిగించుకొని ఇందులో డస్ట్ పార్టికల్స్ ఉంటాయి. సో దాన్ని వడగట్టుకున్నట్టయితే చూడండి, ఇలా వడగట్టుకోవాలి. అప్పుడు అందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు దీన్ని మరగనివ్వాలి. బెల్లం అంతా మరగనివ్వాలి. దీనికి పాకం అలాంటిది ఏమీ అవసరం లేదు. సో ఇప్పుడు ఉప్మా రవ్వని ఇందులో వేసి ఉడికించుకోవాలి.
మనం తీసుకున్న
ఇది ఉండలవ్వకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే కింద కూడా అడుగంటుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఈ రవ్వని బాగా ఉడకనివ్వాలి.
అలాగే కాస్త ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా బాగా ఉడికి దగ్గరకు వచ్చేంత వరకు ఉండనివ్వాలి. చూసారా, ఇలా దగ్గరగా రావాలి. మనకి ఉప్మా రవ్వ అంతా కూడా ఉడికిపోయింది. నేను పౌడర్ లాగా చేసుకొని పెట్టుకున్న పల్లీ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం దగ్గరికి రావాలి, ముద్దలాగా అవ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని తీసి మనం కాస్త ఫ్యాన్ కింద పెట్టి మొత్తం చల్లార పెట్టుకోవాలి. చూసారా ఎలా అయిందో, ఇలా గట్టిగా అవ్వాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఆ కవర్ పైన కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఆయిల్ అంతా కూడా కవర్కి అప్లై చేసుకున్నాక
మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలోంచి కాస్త పిండిని తీసుకుని ఒక రౌండ్ బాల్లా చేసుకొని ఇలా రౌండ్గా పూరీ సైజులో చేసుకోవాలి.
మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణం అనేది ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా రౌండ్గా అంతా ఒకే దగ్గరకు అనుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా దగ్గరగా అనుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా అనేది ఉంటే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసుకున్న పేపర్ పైన ఇలా చేయితో నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి. లేదు అంటే ఇలా చపాతీ కర్రతోనైనా అనొచ్చు. బాగా గట్టిగా అన్నామంటే పూర్ణం అనేది బయటికి వస్తుందన్నమాట. కాబట్టి కాస్త చూసుకొని నెమ్మదిగా అనాలి. చూసారా, ఇగో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చేత్తో అన్నా కూడా ప్రెస్ చేసుకున్నా మనకి మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా ఒక 2-3 ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కనే ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయ్యాక కాస్త ఆయిల్ అనేది వేసుకొని, ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, పూర్తిగా ఆయిల్ అనేదే కాకుండా ఒక స్పూన్ నెయ్యి అయితే ఒక స్పూన్ ఆయిల్ అలా వేసుకొని మనము ఈ భక్ష్యాలను కాల్చుకోవడానికి యూజ్ చేసాము అంటే
భక్షాలు
చాలా మెత్తగా మృదువుగా ఉంటాయి. చాలాసేపు కూడా అలాగే ఉంటాయన్నమాట.
చూశారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ అయిన భక్షాలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.